చెప్తా ఇట్లా
హాయ్ అండి. ఖమ్మంలో ttd కళ్యాణ మండపంలో
చాలు.
ఇట్లా తీస్తే నేను చెవి పెట్టేటప్పుడు తర్వాత
చేనేత హస్తకళ ప్రదర్శన. అందులో మీకు మేము కావాల్సిన వస్తువులు కొందామని వెళ్ళాము.
వాటి
ఇవన్నీ క్రిస్టియన్ పూసలు. ఈ చిన్న పూసలు, పెద్ద పూసలు, రకరకాల మోడల్స్లో దండలు ఉన్నాయి ఇక్కడ.
ఏ ముత్యాలు కావమ్మా,
పూసలే.
పూసలు,
ఇవన్నీ రోల్డ్ గోల్డ్ నల్లపూసల దండలు, పుస్తల తాళ్ళు, చైన్లు, నెక్లెస్లు ఇవన్నీ రకరకాల మోడల్స్లో ఉన్నాయి. ఇవి రోల్డ్ గోల్డ్ కమ్మల బుట్టాలు, డిజైన్స్ ఉన్నాయి.
గాజులు, మూటలు,
ఇవి గాజులు, ఇవి గోట్లు, ఇవి పిల్లలు వేసుకునేవి డ్రెస్సుల మీదకి చాలా బాగుంటాయి. ఇవి
ఓట్లు,
మంచి మంచి కలర్స్లో ఉన్నాయి గోట్లు. ఇవి చెవి కమ్మలు గుండీల టైప్లో ఉన్నాయి, రకరకాల డిజైన్స్లో ఉన్నాయి.
కుండీలా?
ఇవి
తీ ఇట్లా తీ.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఉన్నాయి.
తీ
కుండీలు ఇవి.
గుండీలే.
ఇయర్ రింగ్సే
ఉమ్.
ఇట్లా పెట్టుకొని వెనకాల అవి బిళ్ళలాగా పెట్టుకుంటారు.
ఉమ్.
ఇవి బెడ్షీట్స్ మొత్తం. ఇవి బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఉన్నాయి. ఇవి చేనేత జాకెట్ పీసులు. ఇవి
ఇవి ఇవేనంటేనా?
ఈ పైన ఉన్నాయన్నీ చీరలు. ఇవి చేనేత టవల్స్. ఇవన్నీ
ఎంతమ్మా?
పిల్లల పాయింట్లు, షర్ట్లు.
ఈ వస్తువులు మొత్తం చెక్కతో చేసినవి.
ఇట్లా వేసుకుంటారు చెట్టు లాగా. ఎంత? One ninety. ఇస్తాడు ఎంత కూడా ఉంటుంది.
ఈ కిచెన్ రూమ్లో ఉండే వస్తువులు చాలా బాగున్నాయి. ఇవి చెక్కతో చేసినవి. ఇవి పిల్లలు ఆడుకునే సైకిళ్ళు. చెక్కతో చేసిన కొంగలు చాలా బాగున్నాయండి అవి.
ఇంకా దగ్గర
చెట్టు మోడల్లో ఉందండి, చెక్కతో చేసింది ఇది. తాళాలు వేసుకొని గోడ తగిలించుకోవచ్చు.
తీసుకున్నాం.
తీసుకొని
ఇవన్నీ చేనేతవి చీరలు, డ్రెస్సులు ఇవన్నీ ఉన్నాయి ఈడ. చిన్నపిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బొమ్మలు ఇవి. ఇవి ఫ్రిడ్జి కవర్లు రకరకాల కలర్స్లో ఉన్నాయి.
నాన్నగారి నెంబర్ ఉందా?
ఇదే డ్రెస్సులు అండి ఇవి, పై టాప్స్ ఇవన్నీ.
త్రిబుల్ ఎక్స్ఎల్ అమ్మా. మీకు ఏ సైజు కావాలి చెప్పండి, ఓపెన్ చేస్తాను.
అది ఇది ఒక్కసారి చూపించు.
అవైతే ఐదు వందల ఐదు వందల యాభై అమ్మా త్రిబుల్ ఎక్స్ఎల్.
ఆహా,
అది క్లాత్ ఎక్కువ వస్తుంది.
స్ట్రైట్ కట్టా?
Cotton sir.
Cotton saris ఇవన్నీ.
ఇవన్నీ చేనేత చీరలు. పైన పట్టు చీరలు కూడా ఉన్నాయి.
ఇవి మట్టి గాజులు.
అన్ని ఫోటోలు తీసి పంపుతున్నారా చుట్టాలకి?
డ్రెస్సుల మీదకి మెటల్ గాజులు కూడా ఉన్నాయి. పైన ఉన్నాయి చెవి కమ్మలు, డిజైన్స్ మొత్తం ఇవన్నీ. ఇవన్నీ చెవుల కమ్మలు, డిజైన్స్ ఇవన్నీ. ఇవి చేనేత లుంగీలు.
सौ रुपए की है, सेवन फिफ्टी दो चलो।
ఇవన్నీ పైజామాలండి. ఇవన్నీ ఇవన్నీ తాళం చెవులు పెట్టుకునేవి, రకరకాల మోడల్స్లో ఉన్నాయి. ఇవన్నీ స్టక్కర్లు. ఇవన్నీ నెయిల్ పాలిష్, జడ రబ్బర్లు. ఈ పైన ఉన్నవి చెవి బుట్టాలు, రకరకాల మోడల్స్లో ఉన్నాయి.
అవి అమ్మ.
ఇవి జడ రబ్బర్లు.
కానీరా, చెవులు కోసుకోరు.
ఇవన్నీ చీరలు, చాలా బాగున్నాయి.
ఇవన్నీ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు కూడా ఉన్నాయి.
ఇటు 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 తిరిగి పోయి.
ఇవి లాంగ్ ఫ్రాక్ అండి. ఇవి ఒక మోడలు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.